Jagan అంటే మాజీ ముఖ్యమంత్రి, ఆయనకి Z+ category security అయితే లేదు. అందుకే ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే మూకమ్మడిగా ప్రజలు వచ్చి చుట్టముడుతున్నా సరే కనీసం ఆయన్ని రక్షించే ప్రయత్నం చేయట్లేదు. పోలీసులు ఉంటున్నారు, భద్రత ఉంటుంది, ఏదో నామకే వాస్తు ఉంటుంది. ఏమన్నంటే మేము అనుమతి ఇవ్వలేదు, అనుమతి ఇవ్వకుండా మీరు పరామర్శకు వచ్చారని చెప్తున్నారు. కానీ రేపొద్దున్న Jagan మీద ఏదైనా జరగకూడని జరిగితే ఎవరు బాధ్యులు? ఈ నేపథ్యంలోనే అలాగని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రికి రక్షణ కల్పించే కనీస బాధ్యత ప్రభుత్వం మీద లేదా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న. కానీ హైకోర్టులో ఒక పిటిషన్ అయితే వేశారు జగన్మోహన్ రెడ్డి, తనకు Z+ భద్రత కల్పించాలి అనేది. సిఆర్పిఎఫ్తో కానీ అలాగే ఎన్ఎస్జితో కానీ తనకు Z+ భద్రత కల్పించేలా కేంద్రాన్ని ఆదేశించాలని కోరుతూ మాజీ సీఎం Jagan హైకోర్టులో వ్యాజ్యం వేశారు. తనకు ప్రాణహానిని ఉంది అని చెప్పి తాజాగా మదింపు చేసి Z+ భద్రతను పునరుద్ధరించాలి అన్నారు. ఇల్లు, కార్యాలయాల వద్ద భద్రత, అలాగే వ్యక్తిగత భద్రతాధికారులు, జామర్ల సౌకర్యాలు కల్పిస్తూ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సమకూర్చేలాగా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. భద్రత విషయంలో కేంద్ర హోంశాఖకు వినతి సమర్పించిన చర్యలు లేవని కూడా చెప్పుకొచ్చారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి, ఐబీ డైరెక్టర్, సిఆర్పిఎఫ్ డీజీ, అలాగే ఎన్ఎస్జి డీజీ, రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శిని ప్రతివాదులుగా పేర్కొన్నారు. మరి దీని మీద హైకోర్టు ఏం చెప్తుంది అనేది ఏది ఏమైనా Jagan గారికి, ఎందుకంటే ఆయన సీఎంగా పనిచేశారు 5 ఏళ్ళు, అంతకుముందు పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు, అలాగే రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం, ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా పనిచేసి ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయనకి Z+ category భద్రత అయితే ఖచ్చితంగా కల్పించాలి. ఈ విషయంలో మరి కేంద్రం ఎందుకు స్పందించట్లేదు, కోర్టు ఏం చెప్తుంది, దీని మీద చూద్దాం.